శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, బుధవారం. తిథి పౌర్ణిమ, రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు. నక్షత్రం అశ్విని, ఉదయం పది గంటల పదహారు నిమిషాల వరకు. తదుపరి భరణి. వర్జ్యం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. Yamagandam ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు.